అందరికీ నమస్తే అండి. పొద్దున్న నేను న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియో చేస్తున్నప్పుడు ఒక వార్త నాకు బాగా ఆశ్చర్యకరంగా అనిపించింది. నేను దాన్ని క్రాస్ చెక్ చేసుకోవడానికి కొన్ని నేషనల్ మీడియాలో కూడా వార్తలు ఏమైనా ఉన్నాయా అని చదివా. సో చాలా వరకు ఆ వార్త నిజమేనని తెలిసింది. అదేంటంటే, డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన అమెరికా పౌరసత్వానికి సంబంధించి ఇమ్మిగ్రేషన్ చట్టంలో మార్పులు చేసే క్రమంలో ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. అమెరికాలో పుట్టిన పిల్లలకు జన్మతః పౌరసత్వం రాదు అని చెప్పారు. తల్లిదండ్రులు శాశ్వత అమెరికన్ పౌరులు అయితే ఇద్దరు, అప్పుడు వాళ్ళకు పౌరసత్వం వస్తుంది. ఆ ఇద్దరిలో ఏ ఒక్కరు శాశ్వత పౌరులు కాకపోయినా పుట్టిన పిల్లలకి జన్మతః పౌరసత్వం రాదు అని డొనాల్డ్ ట్రంప్ ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పాస్ చేశారు. అఫ్కోర్స్ దాన్ని కోర్టు కొట్టేసింది అనుకోండి, కోర్టు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు, స్టే ఇచ్చింది. ఎందుకంటే దాని మీద చాలా రాష్ట్రాలు చాలామంది దాని మీద కోర్టుకు వెళ్ళారు, కోర్టు ప్రస్తుతానికి స్టే ఇచ్చింది. సో దాని మీద రాజ్యాంగ సవరణ జరగాలి, పూర్తి స్థాయిలో ఎప్పుడు అమల్లోకి వస్తుందనే చూడాలి. రాజ్యాంగ సవరణ జరగాల్సి ఉంది, దానికి సెనెట్, హౌసు, రాష్ట్రాల శాసనసభలు అన్నీ ఆమోదించాలి. అంత ఈజీ అయితే కాదు. కానీ భారతీయుల్లో ఆ భయం అయితే ఉంది. సో దానికి ఆ భయం ఫలితంగా, దానికి పర్యవసానంగా మీరు పక్కన క్లిప్పింగ్స్ చూడండి, చాలామంది ఇండియన్ గర్భిణులు అంట, ప్రెగ్నెంట్ లేడీస్ 7వ నెల 8వ నెల ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడే హాస్పిటల్స్కి వెళ్ళి సెజేరియన్ చేపించి డెలివరీ అవుతున్నారంట. నిన్న మొన్న ఆ పరిస్థితి ఎక్కువగా అమెరికన్ హాస్పిటల్స్లో కనిపించిందంట. అది చాలా ఆశ్చర్యంగా ఉంది. నెలలు పూర్తిగా నిండక ముందే 7వ నెలలోనే 8వ నెలలోనే కనేస్తున్నారు. అలా కనడం వలన ఆ బిడ్డ ఫ్యూచర్ చాలా డేంజర్లో పడుతుంది. శరీర అవయవాలు పూర్తిగా రూపొందాలిగా, అది పూర్తిగా నెలల నుండి ఎప్పుడు బయటకు రావాలో అదొక సృష్టి ధర్మం. సో దానికి కొంత టైం ఇవ్వాలి కదా. ఎప్పుడు డెలివరీ అవుతుంది అనేది డాక్టర్లు చెప్తారు, ఇదిగో పలానా టైంలో డెలివరీ అయితే మంచిది అని. అప్పటికి పూర్తి స్థాయిలో ఆ బిడ్డ ఆరోగ్యంగా ఉంటాడు, శ్వాస తీసుకోగలుగుతాడు, అన్నీ కూడా బాగుంటాయి, నాడీ కణాలు రక్తనాళాలు అన్నీ శుభ్రంగా ఉంటాయి. సో అవేమీ లేకుండా ముందు ఒక నెల రోజుల ముందో 2 నెలల ముందో బయటకు తీసుకురావడం వలన, డెలివరీ అవ్వడం వలన ఖచ్చితంగా ఫ్యూచర్లో ప్రమాదం ఉంటుంది. అది కూడా పట్టించుకోకుండా దాదాపుగా 20 మందికి పైగా మహిళలు, గర్భిణీలు హాస్పిటల్కి వెళ్ళి సెజేరియన్ చేపించి బయటకు తీసేశారంట నిన్న మొన్న. సో అది బాగా వార్త హల్చల్ చేస్తోంది. డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం కారణంగా చూసారా భారతీయ మహిళలు ఎంత రిస్క్ చేస్తున్నారో. ఎక్కువగా ఇండియన్సే ఉన్నారు, ఎందుకంటే ఈ ఎఫెక్ట్ ఎక్కువగా ఇండియన్స్ మీద పడుతుంది.
7.5 లక్షల మంది మీద పడుతుంది. సో అక్కడ ఒకవేళ అక్కడ శాశ్వత పౌరసత్వం వచ్చేసింది అనుకోండి, వాళ్ళు అక్కడ చదువుకోవడానికి ఇబ్బంది ఉండదు. వాళ్ళకి 21 సంవత్సరాలు నిండిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులను అక్కడికి తీసుకెళ్ళిపోవచ్చు, వాళ్ళకు కూడా శాశ్వత పౌరసత్వం వచ్చేస్తుంది, ఇంకా అక్కడ స్థిరపడిపోవచ్చు అనే ఆలోచన. ఇది మంచిదా చెడ్డదా? అమెరికన్ పౌరసత్వం కోసం ఆ బిడ్డ ప్రాణాలను పణంగా పెడుతున్నట్టేగా, భవిష్యత్తును పణంగా పెడుతున్నట్టేగా. ఏదో ఒక ఆర్గాన్ పూర్తిగా తయారవ్వకపోతే దాని పరిస్థితి ఏంటి? సో అది చాలా డేంజర్ అనమాట. అఫ్కోర్స్ ఆ వైద్యులు కూడా సెజేరియన్ చేసే ముందు స్కాన్ చేస్తున్నారు. స్కాన్ చేసి అంతా ఓకే సేఫ్ అనుకుంటే సెజేరియన్ చేస్తున్నారు. కానీ కొంతమంది కమర్షియల్గా ఉంటారు, ఏముంది ఎలాగో వచ్చారు కదా చేసి పడేద్దాం అనేటట్టు కొంతమంది ఆలోచిస్తే ఆ బిడ్డ లైఫ్ రిస్క్లో పడినట్టేగా, భవిష్యత్తు పాడైనట్టే కదా. అదంత మంచిది కాదు. సో మేబీ ఎందుకో మరి ఎన్ఆర్ఐలు కొంతమంది అలా ఆలోచిస్తున్నారు. ఎవరు అలా ఆలోచించినా సరే అది కరెక్ట్ కాదు. అవసరమైతే కోర్టుకు వెళ్ళొచ్చు, కోర్టులో పోరాడవచ్చు, లేదా ఆల్రెడీ అది కోర్టులో నిలబడదు అని చెప్తూనే ఉన్నారు. కోర్టు దాని మీద స్టే ఇస్తూనే ఉంది, రాజ్యాంగబద్ధంగా నిలబడదు అని అనుకుంటూనే ఉన్నారు. సో దాన్ని పూర్తిగా అమలు చేయడానికి రిపబ్లికన్లకు అంటే ట్రంప్ పార్టీకి ఉన్న బలం సరిపోదు అని చెప్తూనే ఉన్నారు. నేషనల్ మీడియాలో వార్తలు వస్తూనే ఉన్నాయి. అయినా సరే ఎందుకో చదువుకున్న వాళ్ళు అయ్యుండి అక్కడ ఉన్నత స్థితిలో లైఫ్ అనుభవిస్తూ ఇలా పిల్లలను ముందే కనడం వలన భవిష్యత్తులో చాలా రిస్క్ ఉంటుంది అనేది ఆలోచించాలి. Thank you.